నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నందనా
Rama
Srihari రాఘవులే దేవి శారదా.
Rama
అమ్మవారు ఆనాటి దినము లోపల కడగని కత్తి తీసి కత్తి నెత్తురున్న కత్తి చేతుల పెట్టే వరకు ఏమనుకున్నది? భగవంతా, నా అంగిలోన లింగము ఆచార్యపరుడు, నా పుణ్య పురుషుడు, పూసల్ల దారము, మెడలోని పతకము, మేలిమి బంగారము, నానొచ్చి కుంకుమ నోవుల్ల దండ, తల వీధి గొడుగు, నా దండ తాయితు పాపట్ల తిలకము, పాపద్మ రాగము. అగో నా భర్త చచ్చిపోయినాక ఇక నాకు భాగ్యం ఎక్కడిది? నా భర్తను చంపిన ఖడ్గంతోనే నా పొట్ట లోపల ఒడుచుకొని సత్తనని అగో ఆరవెల్లికి నాయకురాలు అనుమకొండకు గెగ్గలమ్మ తల్లి నువ్వేనను కాపాడువు, నా ప్రాణాలు కొంచెమమ్మని కలకల కన్నీరు తీసుకుంటా ఖడ్గం పొట్ట లోపల ఒడుచుకొని సత్తనని ఎప్పుడైతే ఖడ్గం లేవట్టిందో కైలాసపతి లోకాల శంకరుడు బ్రాహ్మణి వేషము లోపల ఉన్నాడు. ఆగ పక్క పొంటే ఉండి ఏమిటమ్మ కన్న బిడ్డ ఓ మాయిలో,
ఏమిటమ్మా కన్న బిడ్డ ఓ మాయిలో,
ఆగు ఆగు కన్న బిడ్డ సత్యవతి,
నేను చచ్చిపోతా.
నువ్వు ఆగు ఆగు కన్న బిడ్డ సత్యవతి,
నా భర్త లేని బతుకు నాకెందుకు కాని ఖడ్గం చేత పట్టి కడుపు లోపల ఒడుచుకొని సత్తనంటున్నావు.
అవునయ్యా,
నువ్వు సత్య సత్తివి గాని నా బిడ్డరా,
నువ్వు సత్య సత్యవి గాని నా బిడ్డరో,
ఇక ఒక్క ముచ్చట ఉన్నదమ్మా సత్యవతి,
ఒక ముచ్చటున్నదమ్మా సత్యవతి,
ఇక నువ్వు చచ్చిపోతే బిడ్డ ఓ మాయిలో
ఇక నువ్వు చచ్చిపోతే బిడ్డ ఓ మాయిలో,
ఈ దేశం వల్ల ఎల్తి కాదే నా బిడ్డరా,
ఈ రాజ్యం వల్ల ఎల్తి కాదే నా బిడ్డరా,
ఈ దేశం వల్ల కొదవ కాదు నా బిడ్డో.
ఈ దేశం వల్ల కొలువు కాదు నా బిడ్డో.
నిండు బాయిలకెళ్ళి చెంబెడు నీళ్లు తీసినంత మాత్రాన బాయి ఎల్తి అవుతుందా? నువ్వు చచ్చినంత మాత్రాన దేశముల రాజ్యముల ఎల్తి కాదు కొదవ కాదు గాని ఇక అలనాటి దినవందు నా బిడ్డరో,
ఆ ఆ అలనాడు దీనవందు నా బిడ్డరో,
నీ ఇంటికొచ్చి నీ ఇంట్లో అన్నం తినే ముందు నిన్ను మూడు వరాలు కోరుకున్నా, కోరుకున్న వరము కొంగులెత్త బ్రాహ్మణయ్యా అని హస్తములు హస్తమేసినవు. మొదటి వరము లోపల నీ మొగని నా బిడ్డ చేతి కిందికి దాస్తానానికి తోలు అన్నా.
ఆ ఆ
నీ చేసుకున్న భర్త తప్పు చేసిండు కాబట్టి వాని తలకాయ పోయించిన, నా భర్త చచ్చినాక నేనెందుకు బతికాని పొట్టలో ఒడుచుకొని సత్తనని కడగము లేవట్టినవు.
ఆ
అవునయ్యా.
మరి ఆనాడు మూడు వరాలు ఇస్తానన్న ఒక్కటే వరం ముట్టింది, ఇంకా రెండు వరాలు ఇయ్యకనే పోతివి.
శివ శివ,
ఇక నువ్వు చచ్చిపోతే బిడ్డ నా బిడ్డరో,
నువ్వు చచ్చిపోతే బిడ్డ నా బిడ్డరో,
ఇక ఇంకా రెండు వరములు నా బిడ్డరా,
ఇంకా రెండు వారములు నా బిడ్డరా,
ఇక నాకెవ్వరిస్తారమ్మా సత్యవతి.
నాకెవరిస్తారమ్మా సత్యవతి.
ఆయింత రెండు వరాలు నాకు ముట్ట చెప్పినాక నువ్వు చావు బతుకు నువ్వేమన్నా చేసుకో,
అయ్యా ఎంతటి మాటలు మాట్లాడుతున్నావు తండ్రి?
నేనేమన్నా ఉన్న మాటే కదా.
ఆవు
మూడు వరాలు కోరుకున్న నీ ఇంటికి వచ్చిన్నాడు.
ఆ
మొదటి వరమున నీ మొగన్ని దానమీవన్నా ఇచ్చినవు.
ఆ ఆవు
ఇప్పుడు మొగడు చచ్చిండు, మొగడో మొగడో భుజమెక్కి దిగడో, నా మొగల్లేంది నేనెందుకు నేను చత్తా అంటున్నావు.
ఆ
నువ్వు చచ్చ ఇంకా రెండు వరాలు నాకు ఎవరిస్తారు?
ఆవు
ఇత్తావా సత్తావా నాతోటి చెప్పావే.
అయ్యో దేవుడా,
ఇస్తావా సత్తావా నాతోటి చెప్పవే.
చేయాలి ఇస్తావా సత్తావా నాతోటి చెప్పావు.
ఇస్తావా సత్తావా నాతోటి చెప్పవే.
చేయాలి ఇస్తానంటే ఉంటానే, సత్తానంటే పోతాను.
ఇస్తానంటే ఉంటానే, సత్తనంటే
ఎందుకయ్యా?
చేయాలి కాదని నాతోని ఖండితమాడేవా?
పోతాను. కాదని నాతోటి కన్నీతమాడేవా,
ఇక అవునా నీ నాతోని అబద్ధమాడేవా?
అయ్యా
కాదని నాతోటి అబద్ధమాడేవా.
ఇత్తనంటేనేమో ఇత్తనాను, నేను ఇయ్యనయ్యా, నేను చస్తానంటే నాతో పట్టుకొని నేను పోతా.
ఆ
అయ్యా ఎందుకయ్యా గంత కోపము?
అంత కోపం నాకెక్కడిది? ఉన్న మాట అంటే నువ్వే ఉరుకులాడుతున్నావు.
అయ్యా అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా, నువ్వు ఎంత మాట పలికినావు బ్రాహ్మణయ్యా,
అయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా, నువ్వు ఎంత మాట పలికినావు బ్రాహ్మణయ్యా,
నీకు ఏమి కావాలనయ్యా బ్రాహ్మణయ్యా, యా కోరుకో బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
ఏమి కావాలనయ్యా బ్రాహ్మణయ్యా, ఇక కోరుకో బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా.
ఈ రాజ్యాలు కావన్నా దేశాలు కావన్నా ఎండి కావన్నా బంగారం కావన్నా
నాకెందుకు నీ రాజ్యం రాళ్ళల్లో పోను, నీ దేశం గంగల పోను, దొంగలు దోసుకపోను.
నా ప్రాణము కావన్నా తప్పకుండా ఇదే గడియ లోపల నీ చేతుల్లో పెడతానయ్యా,
ఆ
బిడ్డ, నీ రాజ్యాలకు దేశాలకు ఆశపడి నీ ఇంటికి
కోరుకోవయ్యా.
ఆ
కాదని నీ రాజ్యం కట్టకపోను రాలేదు, లేదని నీ రాజ్యం లేపకపోతానని రాలే.
ఆ
నీ ఎండి ఎట్ల పోను, బంగారం బండల్లో పోను, నాకెందుకు?
ఆ
నేను మూడు వరాలు కోరుకున్నా.
ఆ
మొదటి వరములు నీ మొగన్ని దానం ఇచ్చినవు,
ఆవు
అవును
అది అయిపోయింది గతం గతహ.
ఆవు
ఇంకా రెండు వరాలు ముట్ట చెప్పినాక నువ్వు జావు బతుకు, నువ్వేనన్నవో నీ జోలికి నేను రాను.
ఆ
ఇంకా రెండు వరాలు నాకు
కోరుకోవయ్యా, తప్పకుండా ఇస్తా.
ఆరు నెలలకో మూడు నెలలకో నా ఇష్టం వచ్చినప్పుడు కోరుకుంటా. నీ బాధకు నేను కోరుకుంటానా?
ఆగో ఇప్పుడే అంటివి కాదయ్యా కోరుకుంటానని.
కోరుకుంటా, నాకు అవసరం పడద్దా?
సరే నీ ఇష్టమేనయ్యా.
ఇంత వరాలు ఆయన్ని రెండు కోరుకో తండ్రి, నాకు బతుకంటే భారం ఉన్నది, సావంటే సంతోషం ఉన్నది, ఇక నేను బతకకూడదు తండ్రి కోరుకోమన్నది అనేవారకు శంకరుడు ఆలోచన పరుడయిండు.
ఆ ఆ ఆవు
మొగన్ని దానవీయదనుకున్నా, కంటెలు కడియాలు ఎరువిస్తారు కానీ కట్టుకున్న భర్తను ఎరువియదనుకున్నా, కానీ ఇచ్చింది, మాట తప్పలే.
ఆవు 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 ఆ
మరి ఇది మాట తప్పన్నంటే మళ్ళీ ఏం వరం కోరుకోవాలి అని శంకరుడు ఆలోచన పరుడయిండు.
ఆవు ఆ
మొదటి వరము లోపల దీని ముత్తైత్తనం దోసుకున్నా, ఇప్పుడు దీని కన్న కడుపు విన దెబ్బ కొడతా.
ఆ ఆ
ఎంతసేపు చెప్పుకున్నా ఆడిదానికి చూడు,
ఆ
మరి అప్పటికైనా ఇప్పటికైనా కారముల ఏ కారం గొప్పదంటే మమకారం గొప్పదంటారు.
ఆ
వాసముల ఏ వాసం గొప్పదంటే విశ్వాసం గొప్పది.
ఆ
దూరముల ఏ దూరం గొప్పదంటే ముక్కు దూరం గొప్పది.
ఆ
పండుల ఏ పండు గొప్పదంటే మరి ఎటువంటి ఒక్క తల పండు గొప్పది.
ఆ ఆ
తీపిల ఏ తీపి గొప్పదంటే కన్న కడుపు తీపి గొప్పది.
ఆ
రెండో వరముల దీని కొడుకును కోరుకుంటా, ఎటువంటి ఆడిదైన కన్న కొడుకును ఇస్తుందా అని మనసు లోపల పెట్టుకున్నాడు.
ఆ ఇయ్యది. ఆ
శంకరుడు దీని మాటలతో అని వేటన వడగొడతానని, బిడ్డ నేను తీర్థయాత్రలకని బయలెల్లి రాంగా పొలిమేర మీద ఉన్న పోషమ్మ తల్లి నాకు అడ్డం తిరిగింది.
ఆ ఓయ్ ఆ
నేను ముప్పై ఆరు దేవతల కన్నా ముందు పోషమ్మను బ్రాహ్మణ అయ్యా నన్ను కాదని నువ్వు కాసుకుపోతున్నావు, నాకు అటువంటి ఒకేదన్నా నేర్వ పెట్టితేనే సరే, లేకపోతే నిన్ను మింగుతా అన్నది.
ఆ ఆ ఆ ఆ
అమ్మా జగన్మాత పోలేరమ్మ తల్లి, నువ్వు ఏదడిగినా ఇస్తా తల్లి, నన్ను మింగకు అన్న.
ఆ ఆ ఆ
అంటే ఆ తల్లి ఏమన్నది, అన్నమాట తప్పంది, అబద్ధం ఆడంది, పలికి బొంకని పర్వ పతివత.
ఆ
ఒక్క కొడుకును కన్న ఆడిది దాని కొడుకు తలదిగ పార తానం పోసి నిండార బండారు ఊసి రూపాయలుపు బొట్టు పెట్టి కన్న కొడుకును ఓ చేత ఖడ్గం ఓ చేత పట్టుకొని డప్పు సప్పులతోని పొలిమేర మీద కచ్చిన గుడి చుట్టూ తిరిగి
ఆ ఆ ఆ ఆ
మరి కన్న కొడుకునే కన్న తల్లి కరకర గొంతులు కోసి ఏడు దోసిళ్ళ రక్తం నాకు ఏ బలో బలో అని సల్లుతే గప్పుడు నా మనసు సల్లబడుతుంది అన్నది.
ఆ ఆ
గటవంటి పిలగాడు కావాలి, గటవంటి తల్లి కావన్నది ఎన్నో ఈ ఊళ్ళు తిరుక్కుంటా.
ఆ ఆ
మరి నీకెంతమంది కొడుకులు?
నా కడుపునందున లేక లేక ఒక్కడే కొడుకు పనిభూషణుడు ఉన్నాడయ్యా.
మాట తప్పవు కదా, ఇచ్చిన వాక్యం వెనుకవు తీసుకోవు కదా.
ఆహా,
ఆహా వాక్ చెప్పిన
నువ్వు కన్న కొడుకునమ్మా సత్యవతియే,
నువ్వు కన్న కొడుకునమ్మ సత్యవతి,
ఏందయ్యా?
ఇవల్లాటి రోజులోనా నా బిడ్డరా
ఇవాళ రోజులో నా బిడ్డరా
తడిబెడి తడిబెడి తానం పోసి రిండార బండారు ఊసి బలి పశువు లెక్క తయారు చేసి నొట్టికి రూపాయలు బొట్టు పెట్టి డప్పు
అరే
ఆ
సప్పులతోని పొలిమేర మీది కచ్చి పోషమ్మ కాడని కొడుకును వండబెట్టి
ఆ
మరి నీ చేతులతోనే ఖడ్గం చేతబట్టి నీ కొడుకును కరకర ఖండించాలి,
శివ
ఆ
ఏడు దోషుల రక్తం ఎగజల్లాలే పోషమ్మ మీద బలో బలో పొలో పొలో అని.
శివా,
ఆ
గట్లయితే ఆ తల్లి చల్లబడుతుందాట.
ఆ
ఇక నువ్వు కన్న కొడుకునమ్మా ఓ మాయిలో,
నువ్వు కన్న కొడుకునమ్మ ఓ మాయిలో,
కొయ్యవాలే కన్న బిడ్డ నా బిడ్డరా
కొయ్య వాళ్ళ కన్న బిడ్డ ఓ మాయిలా,
యా బ్రాహ్మణయ్య మాటలకు ఓ దేవుడా,
రావణయ్య మాటలకు ఓ
కొయ్యనంటది,
యా జాలిగుండె తల్లు
దేవుడా,
కొడుకును వత్తదా కన్న తల్లి?
అరే ఓ దేవుడా, ఇయ ధరణి మీద వాడిపోయే ఆ తల్లిరా.
జాలిగుండె తల్లు అదే ఓ దేవుడా, ధరణి మీద వాడిపాయే ఆ తల్లిరా,
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా ఓ బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఎంత పని చేసినావే బ్రాహ్మణయ్యా.
నువ్వు ఎంత పని బ్రాహ్మణయ్యా.
అయ్యో కోరరాని కోరికలు కోరుకుంటున్నవా తండ్రి?
ఏడు నెలలు నా కొడుకు
నవమాసములు మోసిన నానా బాధలు వడ్డనయ్యా, గుల్లెడు వేగుళ్ళగన్న నా కొడుకులు ఎర్రటి రక్తాన్ని తెల్లని సనవాలు వేసుకొని అడ్డమా వేసుకొని
మా అవ్వ అయితే నన్ను గట్ల సాదలేదా? మరి నా పానం పోనీ అని కొడుకంతుకు
నాకు నా పానం ఇష్టం,
పాలిచ్చి పెంచి పెద్ద చేసిందయ్యా, నీకు దండం పెడతానయ్యా.
అయితే ముసలోడు దామని ఏమైతుంది అనుకుంటున్నావా?
నా కొడుకు అందుకు నాకు ఇష్టం.
అది కాదయ్యా, ఒక్క మాట చెబుతున్న వినవయ్యా, నేను కూడా దాన కంకణము కట్టుకున్నా, నా కొడుకుకు బదులు నా ప్రాణం నీకు తప్పకుండా ఇస్తానయ్యా.
ఛీ! ఆమె కోరుకున్నది పసిపిల్లగాని పానం కావాలన్నది,
పోయిన పానం
అయ్యా
కన్న తల్లే కన్న కొడుకును ఖండించాలన్నది, లేకపోతే నన్ను మింగుతానన్నది.
ఆవ్
మరి నా పానం పోనీ చెప్పు.
శివ శివ,
అద్దద్ద నీది పోద్దు.
అయ్యో ఎంత మాట అంటున్నావయ్యా.
బ్రహ్మహత్య చేసి చచ్చిపోతావా?
అబ్బో
శివ శివ
పాపంలో పడిపోతావు, బ్రహ్మరాక్షసివై పుడతావు మరు జన్మల.
భగవంతా భగవంతా, నేనేమి చేతు, ఒకవేళ గిట్ట నా కొడుకును నేను కొయ్యనయ్యా అంట అన్నట్టయితే అన్నమాట తప్పిన దాన్నైపోతా.
తీద్దాం రోకల బండ చెప్పుకొని
దేవుడా
మంచి మాట కొద్ది నీ కొడుకును కోస్తేనే సరే.
ఆ
ఓ భావనోడా, నా కొడుకునెందుకు గొత్తా?
ఆ
పోరా, నేను మాటిచ్చి తప్పినాను కాదను,
మేము అనొచ్చురా, మేము
అనను అనను.
లేదను.
మేమంటాం పట్టు పోరా.
కొడుకు కొడుకు అని ఇంత మిడుకుతున్నవేమే, కొడుకు కొడుకు అని ఇంత
ఇంత మిడుకుతున్నవేమే కొడుకు కొడుకు అని,
కొడుకు
ఇంత మిడుకుతున్నవేమే, కొడుకు కొడుకు అని ఇంత.
ఇంత మిడుకుతున్నవేమే కొడుకు కొడుకు అని,
అయ్యా
ఆ తుడుకు పోరనికి దుడుకు పోరనికి దుఃఖం ఎందుకు? కొత్తవా నువ్వు, అరే కొయ్యవారు నువ్వు,
కొత్తవా నువ్వు కొయ్యవా నువ్వు,
శివ శివ
కొత్తవారు నువ్వు, మరి కొయ్యవారు నువ్వు.
కొత్తవా నువ్వు మరి కొయ్యవా నువ్వు.
నా కొడుకా, నా కొడుకా, నీకే ఉన్నాడా కొడుకు?
ఆ
కొడుకు కొడుకు అని ఇంత మిడుకుతున్నావు, దుడుకు పోరనికి ఇంత దుఃఖం ఎందుకు?
ఆ ఆ
కోత్తనేమో వాడిని కోత్తనాను, లేదంటే భావనోడ పొమ్మను, పోరాను
ఆ అంటది.
పోరా
కాదు అను,
అనను
పోరా
లేదు అను.
అననయ్యా.
మరి కోస్తావా కొయ్యవా చెప్పు.
పోరా.
ఎందుకయ్యా గిటువంటి కోరికలు కోరుకుంటున్నావు? ఇది నీకు
సత్యవతి ధర్మము తప్పిందని నాలుగు బజార్లో చెప్పుకుంటా పోతా.
శివ శివ మాట
శివ శివ భగవంతా, ఒక్క గడియ సేపు ఆగవయ్యా.
ఇంట్లో ఉడుగు వచ్చినట్టు వచ్చింది.
నా కొడుకు చూసినవా చదివియ పాఠశాలల్లో విద్యలు నేర్చుకుంటా ఉన్నాడు. క్షణమైతే నా కొడుకు రానే వస్తాడయ్యా.
ఆయ్
నా కొడుకు వచ్చేదాకా ఒక్క గడియ సేపు నాకు సెలవులు పెట్టినట్టయితే నా కొడుకును పిలుచుకొని కొడుకా రాని దగ్గర తీసుకొని ధైర్యం చెప్పుకుంటానయ్యా.
ఇంతకుముందు నువ్వేమన్నావు?
ఆ
ఏమన్నది?
కోరుకో ఇక నేను బతక, కోరుకో చెప్పను, కోరుకో కోరుకో అన్నావు.
ఔ
కోరుకున్నాక కొంగుమోకాన పెట్టి నా కొడుకు రావాలి, గంట అవుతుంది రెండు గంటలు అవుతుంది అంటే నేను చెప్పినట్టు నువ్వు వింటావా, నువ్వు చెప్పినట్టు నేను నన్న
ఆ బాపు
వా
పిలువని పిలిపి
ఆ కన్న తల్లి సత్యవాది దేవి చూసినవా కలకల కలకల కన్నీరు తీసుకుంటా
ఆ
అగో బడికి వేయిన కొడుకు పుస్తకాలు చదువుకొని ఎప్పుడైతే వంటి నడుచుకుంటా వస్తున్నాడో, రారా నను గన్న తండ్రి, రారా నను గన్న తండ్రి, రారా నా రత్నమా, అయ్యో రానను కన్న తండ్రి.
ఆ రారా నారత్నమా, రారా నన్ను కన్న తండ్రి,
అయ్యో కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, రాజగల్లా కొడుకరా, రారా కన్న తండ్రి.
రారా నారత్నమా, రారా నన్ను కన్న తండ్రి.
కొంగు ముఖాన పెట్టుకున్నది కన్న తల్లి కన్నీరు తీస్తుంటే కన్న కొడుకుకేమో తెలుసు, ఆ బాలునికేమో తెలుసు, బడికి పోయిన కొడుకుకు పోయి ఆకలి ఎంత అవుతున్నదో, మా అమ్మ చేత నేను బుక్కెడంతా అన్నం తిని వస్తానని దబ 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 ఎర్రటి ఎండల్ల రానే వస్తున్నాడే అవ్వా.
ఆ
నా కొడుకా వచ్చిన వార కొడుకా, బడికి పోయిన వార కొడుకా, నీకు ఆకలి ఎంత అవుతున్నదోర కొడుకా, దూపలు ఎంత అవుతున్నాయోర కొడుకా, నా కొడుకా
అమ్మా అమ్మ నాకు ఆకలి అవుతుంది.
ఆకలైతున్నది అన్నం పెట్టే అమ్మా అని అడుగుతున్న వార కొడుకా, నా బ్రతుకు పాడువాడా, నా బాబగారి చేతులతోటి ఇక నీకు అన్నం పెట్టే బాగి లేదురా అయ్యా.
అమ్మా
అయ్యో కొడుకరారా కొడుకా, దాయగల్లా కొడుకా,
కొడుకరారా కొడుకా, దయగల్లా కొడుకా,
నేను ఏమంటా కొడుకా నీకు చెప్పవాలరా,
ఏమంటా కొడుకా నీకు చెప్పవాలరా.
అమ్మా మళ్ళేమైందే?
బ్రాహ్మణయ్య వచ్చిండురా కొడుకా, నా భర్త లేని ఈ జీవితం నాకెందుకు కానీ అదే కడగంతోటినే ప్రాణం తీసుకుంటాననే సమయం లోపల ఓ బిడ్డ నువ్వు చచ్చిపోతే ఇంక రెండు వరాలు ఎవరిస్తారా అని నన్ను అడిగే వరకల్లా అయ్యా కోరుకోవయ్య బ్రాహ్మణయ్యా అని నేను అన్నందుకు రెండో వరం ఏమని కోరుకున్నాడంటే, కొడుకా పొలమేర లోపల ఉన్నది పోషవ్వ తల్లి గుడి ఉన్నదాట, ఆ గుడి కాడ చూసినవా పోషవ్వ తల్లి ఒక్క వరం అడిగిందాట కొడుకా. అయ్యో భగవంతా, ఓ బిడ్డ సత్యవతి దేవి, నువ్వు అన్న కొడుకును చూసినవా బలి పశువు లెక్క పూలదండ వెయ్యాలే, ఒళ్ళంత బండారు ఉయ్యాలే, ఆ పోషవ్వ తల్లి గుడి కాడికి తీసుకుపోవాలే, మూడు చుట్లు దింపి బలి పశువులు పోసినట్టు రా కొడుకా, నిన్ను కరకార గొంతులు కొయ్యాలనాడు రా కొడుకా, బ్రాహ్మణయ్య నాతోటి చెప్పిండు రా అయ్యా.
శివ శివ.
నా బాబగారి చేతులతోటి నా కొడుకా నిన్ను నేను ఎట్ల ప్రాణం తీయాలరా అని కొంగు ముఖాన పెట్టుకొని కన్నీరు తీస్తున్నరా అయ్యా.
అయ్యో తల్లి రావే కన్న తల్లి, తల్లి రావే కన్న తల్లి, తాయగల్లా తల్లిరా.
తల్లి రావే కన్న తల్లి
దయగల్లా తల్లిరా
అమ్మా.
తల్లి రావే కన్న తల్లి.
అయ్యో నువ్వన్నా కొడుకునున్నా నువ్వన్నా కొడుకునున్నా దయగల్లా తల్లిరో. ఓ అమ్మా, అగో పొలవీర ఉన్న పోషమ్మ తల్లి, అగో నిన్ను వరం అడిగిందట బ్రాహ్మణైన గోరిండు రా కొడుక, నా పాపగారి చేతులతోని నీ ప్రాణం నేను ఎట్లా తీత్తరా కొడుక, నువ్వు ఏడుతున్నావానే అమ్మా.
కొడుకా.
అయ్యో నీవి నీ ప్రేమలమ్మ అమ్మన్న ప్రేమలమ్మ నాకు తీరాలేదు మా. ఓ అమ్మా, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, ఓ దేవుడా నాకు అగో బాధలు కలిగినోడు బాబు కావాలంటారు, కష్టం వచ్చిన రోజు కన్న తల్లి కావాలంటారే అమ్మా. ఓ అమ్మా, ఓ అమ్మ, నేను అమ్మన్న పిలుపులకు నేను నోసుకపోతలేను అమ్మా. వాగు అలనాడు తండ్రి ఏమి చేసిండు, ఏడేళ్ళ పిల్లగాళ్ళు అప్పుడు చిన్నప్పుడు అగో నిన్ను ఊకుండా పెట్టిండు, నన్ను ఊకుండా పెట్టి అగో పశువిల్లగాన్ని కసిగాయ బుద్ధి జ్ఞానం రాకముందే ఎంత బుద్ధివంతుడు ఎంత జ్ఞానవంతుడు చూసినవా ఏడేళ్ళ పిల్లగాడు అగో పలిభూషణ మహారాజు దాన కంకురం కట్టిండు. అగో నీకు ఎప్పంగ నేను ఇన్న తల్లి, అగో అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడద్దు, కలికి బొంకవద్దు, కళ్ళనైనా అబద్ధం ఆడద్దు, రాజ్యం అడుగుతా రాజ్యం ఇయ్యాలి, దేశం అడుగుతా దేశం ఇయ్యాలి, ఆఖరికి నా ప్రాణం అడుగుతా ప్రాణం కూడా ఇయ్యాలి, నీ ప్రాణం అడుగుతా నీ ప్రాణం కూడా తీసుకోవాలి. అగో కొడుకాని చూడద్దు, ఏడెళ్ళ పిల్లగాడు అయినా మంచిదే, అగో మన కొడుకుని అడుగుతా మన కొడుకు ప్రాణం తీయాలని అని చెప్పిండు. అయ్యో ఈ ఎల్లటి రోజులోన ఈ ఎల్లటి రోజులోన మాట నీ సామాయనా. ఓ అమ్మా, అమ్మ అని పిలుపులకు నేను నోసుకపోతలేనే అమ్మా, నేను ఎవరి చేతులల్లో నా ప్రాణం పోతలేదు అమ్మా. అమ్మ నీ చేతులల్లో నీవు నా ప్రాణం పోతున్నదంటే ఏ జన్మము లోపల ఏ పుణ్యం నేను చేసుకున్నానో అనే
కొడుకా.
అమ్మ. ఆగ పోషమ్మ తల్లికి తీసుకొని పోవంగా బాగా దండలేత్తరే. అగో అటువంటి ఏనాడు గనక అగో మేడంతా అగో బండారు ఊసి పసుపు ఊసి తల్లి అగో పోష ఆ పోషమ్మ తల్లి బేటికి నన్ను తీసుకొని పోయి
శివ శివ.
నీ బంగారు చేతులతోని అగో పోషమ్మ గుడి చుట్టూ మూడు చుట్టూ తిప్పి అవ్వా అగో గుడి ముంగట నన్ను వండబెట్టి నీ బంగారు చేతులతోని ప్రాణం తీయేవో.
అయ్యో కొడుకన్నా మాటలకు దేవా.
అయ్యో రామ రాఘవ రామ.
ఇయ్యా జాలిగుండే జల్లు జల్లు వారే
అమ్మా
అయ్యో రామ రాఘవ రామ.
నా కొడుక పని భూషణ,
అమ్మా
నా బ్రతుకు పాడు వాడ కొడుకో, నా కొడుక నా ప్రాణము నా ప్రాణం ఇస్తానంటే నా ప్రాణం వద్దన్నాడు, నీ ప్రాణమే కావన్నన్నాడు. కొడుకా ఏల రాసిన రాత ఎడిసిన తప్ప పోదు, కాల రాసిన రాత అది కడిగిన తప్ప పోదంటారు రాయ్యా. ఇయ్యా రావు రోరి కన్న కొడుక రారా.
అయ్యో రామ రాఘవ రామ.
జాలారి బండ మీదికి తీసుకొని వచ్చింది, తడివెడి తడివెడి స్నానాలు పోసింది. అయ్యో ఒళ్ళంత బండారి పూసింది నాయన, యాపాకుల దండ వేసింది. మేక పిల్లకు దండ వేసిన తీరంగా చూసినవా ఆ బాలుడి మెడ లోపల యాపాకు దండ వేసింది నాయన డప్పు సప్పులతోటి. ఆ కన్న తల్లి చూసినవా సత్యవాది దేవేవ్వా. ఆ కొడుకు నల్లా తోలుకోని అవ్వా,
అయ్యో రామ రాఘవ రామ.
తల్లి కూడా పోత ఉన్నదవ్వా.
అయ్యో రామ రాఘవ రామ.
అగదూడవయ్యా పొలిమేరల ఊసుల చూసినవా ఆ పోషవ్వ తల్లి గుడి వేడికి చేర వచ్చింది. నా కొడుకా
గజ్జమ్మ గజ్జమ్మ.
అమ్మా.
పోషవ్వ గుడి కాడికి చేర వచ్చింది. ఈ ఆ ఒక్క చుట్టూ
ఆ కన్న కొడుకును తీసుకొని ఆ కన్న తల్లి బలి పశువులెక్క తయారు చేసి పోషమ్మ గుడి సుట్లు మూడు సుట్లు దింపింది.
ఆ ఆ
కన్న కొడుకును పోషమ్మ గుడి ముంగడ వండ పెట్టింది, కడకము చేత పట్టింది. గాని కొడుకును నరుకుదామంటే ఆ తల్లికి చేతులు అత్తలేవు.
ఆ
కనిపెంచిన చేతులతో నా కన్న కొడుకును ఎట్లా ఖండించన్నని బాధపడితే ఆ ఏడేండ్ల పిలగాడు ఏమన్నాడు, అమ్మా ఉండరాలేదు లండు జీవితము పండు రీతిగా పడుతుంది ఎప్పుడో, పగటి ఎందో సంధ్య ఎందో పరగ మధ్య రాత్రి ఎందో ఎప్పుడో ఏ వేళ్ళను తప్పకుండా అటువంటి ఒక్క ఈ బొంది నుండి జీవుడు పోయేది ఖాయం.
ఆ ఆ ఆ ఆ ఔ
ఉన్నరా నా తాతలు తండ్రులు పితృలు పితామగులు ఎంతమంది పుట్టలే, ఎంతమంది మట్టి లోపల కలిసిపోలే, ఎవడు గురిగిలాయిసు పోసుకొని గుంజ గట్టేసుకొని రాలేదు.
ఆ ఔ
ఎన్నాళ్లకున్న అక్కడొల్లవే కానీ ఇక్కడొల్లం కాదు కదా.
ఔ
ఇంట్లో ఏం పాడుపడ్డది?
ఆ
పచ్చి తోలు తిత్తి పసలేదు దేహంబు లోపల అంతటా రోయ రోత,
ఆ
నరముల శల్యములు నవరంధ్రములు రక్త మాంసంబు కండలు మైల తిత్తి, తాళలేదు ఆకలి దాహల దాహంబులకెంతైనా గాని సమస్త రోగంబులకిది సంస్థానమయ్యుండు.
ఆ ఆ ఆ
బొందిలో నుండి జీవుండు పోయినంక కాటికే కాని కొరగాదు కాసు గవ్వకైనా, ఎన్నటికున్న గాని యముని చేతికి పోయేది తప్పదు.
ఆ ఆ
మృత్యువు తనువు కన్నటికి కప్పను సర్పము మింగిన గతి సుమి అన్నారు.
ఆ ఆ
ఎన్నటికున్నా అక్కడి వాళ్ళమే.
ఔ
ఇయ్యల్లా కాకున్నా రేపైనా చచ్చిపోవా, ఎప్పటికుంటావా?
ఔ
రాకను మాధవ్ ప్రా రాకను మానదు ప్రాణికి మృత్యువు అరణ్యమునకు ఏగి దాగిన పోకను మానదు ఈ శరీరము ఎన్ని విధంబుల పెట్టి పోషించి రక్షించిన జీవం అన్నారు.
ఔ ఆ
నీ చేతిలో నేను చస్తానంటే ఏ పుణ్యం చేసుకున్నానో ఆ బ్రాహ్మణయ్య నన్ను కోరుకునుడేంది, ఆ పోషవ తల్లి వరమడుగుడేంది, నీ చేతుల అటువంటి ఒక్క నా ప్రాణం పోవుడేంది?
ఔ ఆ ఔ ఆ అవునవును.
ఇది విధిరాత కాదా? ఏ పుణ్యం చేసుకున్నాను అమ్మా, నేను ఈ జన్మల నీ కొడుకునై పుట్టిన ఇతకు పూర్వం ఎంతమంది తల్లి కడుపుల కొడుకులైనవు, నువ్వెందరికీ తల్లివైనవు అమ్మా, ఈ జన్మ కీడికి ఒడిసిపోని నన్ను ఖండించువాని కన్న తల్లికి దండం పెట్టిండు ఆ కన్న కొడుకు.
ఔ ఓయ్ ఔ ఔ ఓయ్ ఆ ఆ ఆ
సరే మంచిది కొడుక అన్నది కొంగు నడుము చుట్టుకున్నది కన్న తల్లి నాయన్న.
ఆ
కడగము చేత బట్టి చలు గోవింద గోవిందరో గోవింద
గోవింద గోవింద గోవింద అన్నది.
గోవింద గోవిందరో గోవింద అంటాదిరా.
గోవింద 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 అంటాది.
ఏ కడుగా వల్ల చేతలు కూడా పట్టినాది వెనక ముందు చూడక ముందు కన్నా తల్లి సత్యవతి కన్నా కొడుకు మేడ మీద పెట్టినాది.
చలవై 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 చలవై
కర్ర కర్ర రో గొంతులు కోసేరా,
కర్ర కర్ర గొంతులు కోసేనా,
కర్ర కర్ర రో గొంతులు కోసేరా.
కర్ర కర్ర గొంతులు కోసేనా.
కన్న కొడుకును కర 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 గొంతులు కోసేవార కల్లా రక్తము ఇల్లుతుంటే ఏడు దోషిల్ల రక్తము తీసింది పోషమ్మకు బలో బలో పొలో పొలాని ఎగదల్లింది.
ఆ
కోన్ని ఒయ్యంగనన్న చూడని సుకుమారమైన నేత్రాలకు చూసినవా కన్న కొడుకును ఖండించంగా రక్తం అడుగుల వడి విలవిల కొట్టుకుంటంటే ఈ కొడుకు మీద పడ్డది రా తల్లిరో.
ఆ కొడుకు మీద పడ్డది రా తల్లిరా,
ఇయ కొడుకు మీద పడ్డదిరా తల్లిరా,
కొడుకు మీద పడ్డది రా తల్లిరా,
నా కొడుకు రార కన్న కొడుక కుమారా, ఇక నువ్వు పుట్టాక ముందు నా కొడుక
కొడుకురార కన్న కొడుక కుమారా, నువ్వు పుట్టాక ముందు నా కొడుక,
నాకు కొడుకు పుట్టాలనా నీ నా కొడుక,
కొడుకు పుట్టాలి నాని నా కొడుకు,
నేను ఎక్కని బండ లేదు నా కొడుక,
ఎక్కని కొండ లేదు నా కొడుక,
నేను చెయ్యని పూజంటూ లేదు నా కొడుక,
చెయ్యని పూజ అంటూ లేదు నా కొడుక,
నేను మొక్కని మొక్కంటూ లేదు నా కొడుక,
మొక్కని మొక్క అంటూ లేదు నా కొడుక,
నేను మునుగని గుండా లేదు నా కొడుక,
మునుగని గుండాము లేదు నా కొడుక,
నా కొడుక పని భూషణుడా, నువ్వు పుట్టిన కాడికెళ్ళి చూసినవా నా కొడుకు నాకు పుట్టిందా అని నేను ఎంతో సంబరపడ్డరా. నిన్ను పాల వీధి మీగడోలే నా కొడుకా,
పాల మీది మీగడోలే నా కొడుక,
నిన్ను పావురంగా దాదుకున్నా నా కొడుకా,
పావురంగా దాదుకున్నా నా కొడుక,
యా పెరుగు వీధి మీగడోలే నా కొడుకా,
పెరుగు మీద మీగడోలే నా కొడుక,
నిన్ను ప్రేమ లెక్క చూసుకున్నా నా కొడుకా.
ప్రేమ లెక్క చూసుకున్నా నా కొడుకా,
నా కొడుకు పెరిగి పెద్దగా అవుతున్నాడు, చదివి పాఠశాలల్లో పడగొడి వస్తానా అని రారా కొడుకా అని నిన్ను నేను ఎత్తుకొని నా సంకకెత్తుకుంటే కాదు నా కొడుకా, నా సంకకాయ కాసినదిరా నా కొడుకా,
సంకకెత్తుకుంటే కాదు నా కొడుకా, సంకకాయ కాసిన అది నా కొడుకా,
నేను రెండుకెత్తుకుంటారా నా కొడుకా, రెండుకాయ కాసినది నా కొడుకా, నా కొడుక నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా అని ఎత్తుకొని చదివియ పాఠశాలల్లో వడగొట్టినరా.
రెండుకెత్తుకుంటారా నా కొడుకు, రెండు కాయ కాసిన అది నా కొడుకా.
అమ్మ నాకు ఆకలి అవుతున్నదే అమ్మ అంటే గోరు ముద్దలు కలిపి చందమామ రావే జాబిల్లి రావే అని గావురంగ నీకు అన్నవు తినిపించిన కొడుకా ఇవల్ల చూసినవా నా పాపగారి చేతులతోటి నీ ప్రాణం తీసే కాలం వచ్చినార కొడుకా,
ఇక నువ్వు చెల్లిపోయినాక నా కొడుకు
నా కొడుకా ఇక నేనెట్లా బతకవాలే నా కొడుకా, నా భర్త లేని భాగ్యము నాకెందుకవ్వా, నా కొడుకు లేని ఈ జీవితము నాకెందుకు, నా కొడుకును చంపిన ఈ కడకముతోటే ఇప్పుడే ఇదే గడియ లోపల నా ప్రాణము తీసుకుంటానా అని ఆ తల్లి సత్యవతి దేవి ఇక గోవింద గోవిందరో గోవింద అంటాదిరా.
నువ్వు వెళ్ళిపోయినాక నా కొడుకు నేను ఎట్లా బతకవాలి నా కొడుకా. గోవింద గోవిందరో గోవింద అన్నాదిరా.
ఎలికాడా గాతలు కూడా అవి పెట్టినాది అవి కడగ వల్ల అవి చేతుల బట్టి
బాయ్ బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్ చాలు బాయ్.
ఆగు కొడుకో కొడుకా అని కొడుకు చచ్చిండు.
మళ్ళొచ్చిండే.
నా కొడుకు చచ్చినాక నేను ఎందుకు బతకాలి, నా కొడుకు చంపిన కడగంతో పొడుచుకొని చస్తానంటున్నావు.
అవును
నువ్వు సత్య సత్తివి గాని సత్యవతి
సత్యవతి కాని సత్యవతి,
ఇంకొక వారం అమ్మా నా బిడ్డరా,
ఇంకొక వారం అమ్మా నా బిడ్డరా,
నాకు ఎవరు ముట్ట చెప్పవాలే నా బిడ్డరో.
ఎవరు ముట్ట చెప్పవాలే నా బిడ్డరా.
భగవంతా,
ఆనాడు మూడు వరాలు కోరుకున్న మొదటి వరమునని మొగన్ని దానం ఇచ్చినవు, రెండో వరము లోపల నీ కన్న కొడుకును కడ్డించినవు, ఇంకొక వరం ముట్టేనే ఉన్నది అది ఇచ్చినాక నువ్వు జావు బతుకు నువ్వు ఎక్కడన్నావో
నీకు ఏమీ కావాలనయ్యా బ్రాహ్మణయ్యా?
ఏమి కావాలయ్యా బ్రాహ్మణయ్యా,
మొదటి వరము లోపల నా భర్త ప్రాణం తీపిచ్చినవయ్యా, రెండవ వరము లోపల నా కొడుకు ప్రాణం అడిగినవయ్యా. ఇక మొదటి వరము కాకుండా రెండో వరము కాకుండా తూగదు మూడో వరము కోరుకుంటున్నవా తండ్రి? నీకు ఏది కావాలనంటే బ్రాహ్మణయ్యా
ఏది కావాలంటే బ్రాహ్మణయ్యా
అది నీకు ఇస్తానయ్యా బ్రాహ్మణయ్యా.
అయ్యా బ్రాహ్మణయ్యా.
ఏదడిగినిత్తవా?
ఏదడిగినా కాదు లేదు అనుకుంటా తప్పకుండా ఇస్తానయ్యా. చివరకు నా ప్రాణము కావన్నన్నా
నీ పానం నాకెందుకు తుచ్చమైన ప్రాణం,
మరి ఏమి కావాలనయ్యా?
ఏది కోరుకుంటే గదిత్తయ్య కోరుకో నేను బతకకూడది అనే వారకల్లా మరి ఏం కోరుకుంటే అబద్ధం ఆడుతుంది. ఎటువంటి ఆడిదైనా గాని కన్న కొడుకును కొయ్యమంటే కొత్తదా?
పోయేది.
తన ప్రాణమైన ఇత్తది గాని కన్న కొడుకును కొయ్యనంటది, అబద్ధం ఆడుతుంది అనుకున్నా.
ఆ ఆ
పార్వతి దగ్గర కట్టుకున్న పందెములు నేను గెలుతాననుకున్నా, దీన్ని అబద్ధం ఆడిస్తాననుకుంటే కన్న కొడుకును కూడా ఖండించింది.
ఆ ఆ
కట్టుకున్న భర్తను దానమిచ్చే ఆడిదానికి ఇంతకన్నా గొప్పదే ఉన్నది, కట్టుకున్న భర్త కన్నా కన్న కొడుకు కన్నా ఇంతకన్నా మిక్కిలేమున్నది.
ఆ ఆవ్ ఆవ్
ఇక నేను ఏం కోరాలి, ఇది ఎట్లా అబద్ధం ఆడుతుంది అని శంకరుడు అరగంట సేపు ఆలోచన పరుడై ఆఖరికి ఏమనుకున్నాడు, ఆడిదానికి ప్రాణం కన్నా విలువైంది మానం.
ఆవ్ ఆ ఆ ఆవ్
మూడో వరము లోపల దీన్ని కోరుకుంటా, ఇది నా పక్కల కత్తనంటదా, రాను అంట తప్పకుండా నేను పదమ పతివతను, పరాయి మొగంతో నేను పరాశకం ఆడని పక్కలకు రాను అంటది.
ఆ ఆ ఆ ఆ
ఇక్కడ నన్ను అబద్ధం ఆడినట్టయిద్దని లోకాల శంకరుడు మనసు లోపల పెట్టుకొని, ఏమిటమ్మ సత్యవతి సత్యవతి,
ఆ ఏమిటమ్మ సత్యవతి సత్యవతి,
ఏమిటమ్మ సత్యవతి సత్యవతి,
ఏమిటమ్మ సత్యవతి
ఏమిటయ్యా?
ఈ ఆ మూడవ వారం అమ్మా నా బిడ్డరో,
సత్యవతి, మూడవ వరం అమ్మ నా బిడ్డరా,
అగో నిన్ను నేను కోరుతున్నా నా బిడ్డరా,
నేనేను కోరుతున్నా నా బిడ్డరా,
ఈ ఆనేటి మాటలమ్మా నా బిడ్డరో,
ఆనేటి మాటలమ్మ నా బిడ్డరా,
ఈ ఆలకించు కన్న బిడ్డ ఓ మాయిలా,
నువ్వు ఆలకించు కన్న బిడ్డ ఓ మాయిలా.
నువ్వు కోరుకో కోరుకో ఆయింత వరం అంటున్నావు కాబట్టి నీ బాధకు నేను కోరుకుంటున్నా
కోరుకోవయ్యా, ఏం కావాలి చెప్పు.
బిడ్డ. నా ముసల్దాన్ని వాసి ముప్పై ఏళ్ళ పొద్దయితంది, మరి ఈ వదనపు గాలికి ఎందుకో మాకు ఏడు వాళ్ళ ఏమన ఉప్పొంగుతున్నది.
శివ శివ
ఈ ఒక్కరోజు రాత్రికి సత్యవతి,
ఒక్కరోజు రాత్రికి సత్యవతి,
ఒక్క సక్కనైన ఆడిదమ్మా సత్యవతి,
చక్కనైన ఆడమ్మ
భగవంతా
నా పక్కలాకు తెత్తనమ్మా సత్యవతి,
సత్యవతి, పక్కలాగా ఎత్తునమ్మ సత్యవతి.
ఒక్క సక్కనైన ఆడిదాని నా పక్కలో కోరినట్టయితే దానితోని మనసారా అటువంటి ఒక్క ప్రేమించి దాన్ని హక్కున చేర్చుకొని శక్తులు నొక్కి చెంపలు ముద్దాడి దాని అదరామృతమును కోరి మధురమైనటువంటి రతి క్రీడ జలపన్నన్న కోరిక నాకు కలిగింది.
శివ శివ,
మరి ఏందో ఇయ్యాల నాకు బబుద్ధి పుట్టి ఏడు వాళ్ళ యవనం ఉప్పొంగుతున్నది. సత్యవతి, ఈ రాత్రికి ఒక్క సక్కని పిల్లను నా పక్కలకు తోల్తావా
ఈ ముసలితనానికి ఎందుకయ్యా ఈ దుర్బుద్ధి నీకు?
శివ శివ, ఏం ఇదేం కోరికరా నీ దినాలు కాని
బిడ్డ? మరి ఏందో నాకు అయ్యల్ల గట్ల అనిపిస్తుంది.
నీకు నాశనం గుర్తాయని.
అయినా ఒక్క మాట పూర్వం లోపల ఏమనన్నారంటే,